శ్రీ గురుభ్యో నమః. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. విశుక్రుడు ప్రయోగించిన జయ విఘ్న యంత్రాన్ని గణేశుడు నశింపచేసినందుకు మిక్కిలి సంతోషించిన అమ్మ. ఇంతవరకు అమ్మ హర్షిత, సంతోషించినది. గణేష్ విషయంలో అమ్మ ప్రహర్షిత, మిక్కిలి సంతోషించినది. అమ్మ ఎప్పుడూ తనను కీర్తిస్తే సంతోషించదు, తన భర్తను తన బిడ్డను కీర్తిస్తే సంతోషిస్తుంది. ఈ సందర్భంలోనే అమ్మ తన బిడ్డడు అయిన గణపతికి ఓ వరం ప్రసాదించింది. ఏ కార్యానికైనా తొలి పూజ నీకే నాన్న అంటూ ఆశీర్వదించింది. జీవుని అజ్ఞాన నాశనమే విఘ్న యంత్ర నాశనం. జ్ఞానమే గణపతి అవిద్య అనే విఘ్న యంత్రాన్ని నాశనం చేయగలడు. జీవుడు బ్రహ్మం కన్నా వేరు కాదు అనే అద్వైతానుభూతిలో నిలబడడానికి ఏవి విఘ్నాలుగా ఉన్నాయో వాటిని తొలగించి ఆత్మవైపుకు తిరగడానికి ఏది అడ్డు వస్తున్నదో అదే జయ విఘ్న యంత్రము. అమ్మవారి అనుగ్రహ కాంతుల్లో నుంచి వచ్చిన గణపతి చూపు చేత ఆ యంత్రం ధ్వంసమైపోతుంది. నేను శరీరం కాదు, నేను మనస్సు కాదు, నేను ఇంద్రియాలు కాదు. ఆకలి దాహం తెలుస్తున్నాయి, కష్టము సుఖము తెలుస్తున్నాయి, అన్నీ మారుతుండడం తెలుస్తోంది. ఇవన్నీ తెలుస్తున్నాయి అంటే అన్నింటినీ తెలుసుకుంటుండే తెలివి తాను. తెలియబడేది ఏది నేను కాదు. శరీరం కూడా నాకు తెలుస్తోంది కాబట్టి ఈ శరీరం కూడా నాకన్నా భిన్నం. కాబట్టి నేను అనేది ఏదో ఉండి ఉండాలి, దానిని తెలుసుకోవాలి అనే విచారణ కలిగినప్పుడు దేవసైన్యం కదిలినట్టు గుర్తు. మనసు ఇలా లోపలికి కదిలితేనే పరమసుఖం దొరికేది. ఇక్కడ సుఖదుఖాలు రెండూ సుఖాలే. మనసు వెలుపలికి కదిలితే భండాసుర సైన్యం కదిలినట్టు ఈ ద్వైత ప్రపంచం తగులుకుంటుంది. ఇక్కడ సుఖదుఖాలు రెండూ దుఃఖాలే. ఏది లేదో అది ఉన్నట్టు కనిపిస్తోంది, ఏది ఉందో అది లేనట్టు అనిపిస్తోంది. లేనిది ప్రపంచం, ఉన్నది ఆత్మ. ఆత్మను క్రొత్తగా పొందవలసింది కాదు, దృశ్య ప్రపంచంలో పడి ఆత్మను మరిచాం అంతే. చలనచిత్ర కథలో లీనమై ఆధారంగా ఉన్న తెరను మరిచినట్టు. నీడలా ఈ జగత్తు ఉన్నట్లున్నది, తెరలా ఆత్మ సదా ఉన్నది. అది మీ ఎరుకలో రావాలంటే గురు సాంగత్యం అవసరం. నచికేతునికి యముని వలె, వివేకానందునికి పరమహంస వలె, జ్ఞాన శిశువుకు సద్గురువు వలె. గాలికి మబ్బులు తొలగి సూర్యదర్శనమైనట్లు గురువనుగ్రహం వలన అజ్ఞానం తొలగి ఆత్మదర్శనం అవుతుంది. ఇవన్నీ జరగాలంటే గణేశుణ్ణి ప్రీతిగా కొలవాలి. గణేశుణ్ణి కొలిచేవానికి సకల దేవతల ఆశీస్సులు ఉంటాయి.
భజరే గణనాదం సదాశివం భజరే గురునాథం పరాత్పరం సకల శుభకరం సంకటహరణం గురుగుహవదన సరోరుహ భాస్కరం పరే ప్రదానం పరమానుగ్రహం సంచిత సుకృత శాశ్వత ఫలదం భక్తాధీనం పాశాంకుశధరం భరితచరాచరం ప్రణవాకారం సిద్ధిబుద్ధి సంసేవిత చరణం శివానందలహరి విచేష్టితం చింతిత ఫలదం చిన్మయ రూపం నియమిత సుబ్రహ్మణ్యేశ్వర కథనం.